జరగాలి, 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 జరగాలి. అతను ఎక్కడున్నా మాకు అప్పగించాలి. అతను ఎక్కడున్నా.
మేము అప్పటికి మేము ఇంకో రెస్పాన్సిబిలిటీ తీసుకున్నదంటే, నాకు డబ్బులు రాలేదు, నాకు డబ్బులు రాలేదు, నేను మీకు ఎట్లా తీసుకున్నాను, నా దగ్గర నుంచి తీసుకున్నారు డబ్బులు నాకు ఎవరు కట్టడం లేదన్నారు. అప్పటికే మేము ముందు పడి 4-5 సార్లు అడిగినాం, ఏమని, నీకు ఎవరెవరు డబ్బులు ఇవ్వలేదో, పెద్ద మొత్తాలు ఎవరున్నాయో చెప్పు, నీ బదులు ఆ బాధ్యత మేము తీసుకుని వెళ్ళి, ఓకేనా, మేము వాళ్ళ దగ్గర ఉండి ఎంతో కొంత మేము విడిపించుకుంటాము, వీలైనంత వరకు మేము విడిపించుకుంటాము. ఒకరు 50 లక్షలు కట్టాలి, ఆ వ్యక్తిని చూపించు మాకు, నువ్వు తిరగద్దు, నువ్వు తిరగద్దు, మేము తిరుగుతాము, మీ బదులు మేము తిరుగుతాము, మేము తిరిగి ఆ వ్యక్తి దగ్గర ఆ 50 లక్షలు వాళ్ళు ఎంత ఇస్తారో అంత దాన్ని వాళ్ళ దగ్గర తెప్పించుకుంటాము.
చాలే నిన్ను.
ఇన్ని చేపించినా కూడా మాకు ఇది లేదు.
ఇప్పుడు ఆ ఇంటికి బీగ ఉండుమా, మా ఉండుమా.
అదే మేము అప్పటికే అడిగినాం కదా, మీ వల్ల కాలేదంటే చెప్పు, మేము ఆ మాట కూడా రాలేదే.
రోడ్డు మీదకి వచ్చినాము, ఇంకా గొంతు కోసుకొని చచ్చిపోతామని చెప్పు.
రోడ్డు పైకి వచ్చేసినారు సార్. మేము గొంతు కోసుకొని సావాలా ఇంకా అంతే కానీ లేదు ఉరి పోసుకొని సావాలా, విషం తాగా సావాలా అంతే సార్.
గొంతు కోసుకొని చచ్చిపోతాం.
మేము ఇంకా మేము అట్లా గొంతు కోసుకొని సావాలా, లేదు విషం తాగా చచ్చిపోవాలా అంతే, గొంతు కోసుకోవాలి అంతే సార్.
గొంతు కోసుకుంటానని చెప్పు.
మేము రోడ్డు పైకి ఏం చేసినారు సార్ మమ్మల్ని, విషం ఇచ్చి వాడే చంపేస్తారు సార్ మమ్మల్ని అందరినీ కూడా. మేము ఇంకా అదే సార్ మాకు సావాల్సి సావుకటే మాకు ముఖ్యముగా ఉండేది, ఏమీ లేదు మాకు. మా పరిస్థితి ఇట్లా.
ఉండు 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 ఉండు. తనిఖీ ఉంటే అట్లా ఉండు.
బర్త్డే అయిపోయినాక హ్యాపీ బర్త్డే. లేదు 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 దావింటికి పోతాను.
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి,
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
సార్ అడుగుతూనే సార్, మేము దాచి మేము ఐపీ ఎందుకు పెట్టినాము? మేము ఐపీ పెడితే మీ మట్టకు పుట్టినట్లు, మీ ఊరాలు పుట్టినట్లు మేము ఎందుకు పెడతామని ఈ గొంతు మా పేదవాళ్ళు కడుపు మీద కూడా దాక్కుంటే ఎవరు దీనికి న్యాయం చేసేది? మాకు న్యాయం చేయండి సార్, మా దుడ్డు మాకు ఇప్పించండి సార్.
తెల్లారితో 5 గంటలు లేచిపోయి పామనక పూసనక కట్టి ఒక అమ్మ బతుకుతాన మడ్డ పెడతాని మేము ఇంతమంది డబ్బులు కట్టింటే అమ్ముకొని రోజుకి పామనక పూసనక పోయినాము.
ఐపీ ఇవ్వకూడదు, ఐపీ ఎవరు
ఆ డబ్బులు
ఉండుమా, వా ఉండుమా, ఉండుమా,
మా కడుపు మీద కొట్టినాడయా న్యాయమేనా సార్?
చెప్పమా, ఉండుమా.
చెప్తా.
సార్ మేము కూలీ నాలి చేసి కట్టితే సార్ మాకు 60 లక్షలు రావాలి సార్. 60 లక్షలు మా కడుపు కొట్టేసినారు సార్ వాడు. మా 60 లక్షలు మేము కూలీ నాలి చేసి రయ్యనక పొగలనక కష్టపడి కట్టిన డబ్బులు సార్ అది. మేము చీటీ డబ్బులు వాళ్ళు నమ్ముకొని మమ్మల్ని మోసం చేసేసారు సార్. మాకు అందరూ న్యాయం చేయండి సార్. మాకు 60 లక్షలు సార్ మా కడుపు కొట్టేసినారు సార్. కన్న బాధపడి మేము రయ్యనక పొగలనక కూలీ నాలి చేసిన సార్. మాది మోతకలపల్లి సార్. అడగండి సార్, మేము కైలాస కష్టపడి కట్టినామా డబ్బులు సార్. 60 లక్షలు సార్ మాకు రావాల్సింది. మాకు న్యాయం చేయండి సార్, మాకు న్యాయం చేయండి సార్.
అమ్మా, చీటీలు వేసారా, ఏం వేసారమ్మా?
చీటీలే సార్, చీటీలే సార్, 60 లక్షలు సార్.
ఆడోళ్ళు ఏమో చీటీలు వేయించుకోండి, మగవాళ్ళు ఎవరు లేదు ఇంట్లో, ఇన్ని వాళ్ళంతా ఆడోళ్ళే.
చీటీలే సార్ వ్యాపారించినది. మేము మా బంధువులు అన్నీ వేయించుకున్నాం సార్ చీటీలు. మా బంధువులు అన్నీ వేయించుకొని ముందరకు పడి ఇప్పుడు కన్న బాధపడి బాధలు పడుతున్నాం సార్. మేము ఏడ్చి కొట్టుకుంటున్నాము. మాకు న్యాయం చేయండి సార్.
ఏం పేరమ్మా నీ పేరు?
ఎస్ నాగరత్నమ్మ, నా పేరు అమర్నాథ్, నా భర్త పేరు అమర్నాథ్ రెడ్డి సార్. మోతకలపల్లి మాది, మోతకలపల్లి.
ఏ ఊరు?
నమస్కారము, నా పేరు రవి, పల్లి వీధి మాది. మా తరపున మా వీధిలో ఒక మనిషికి 50 లక్షలు 50 లక్షలు వల్ల 6 నెలలు వడ్డీ అడగద్దు, మొదలు అడగద్దండ, 6 నెలల తర్వాత మొత్తం ఇస్తామని చెప్పినాడు. రావు వెంకటరావు రావన్న, ఇదే వాళ్ళ ఇల్లు. ఇంటికాడ మేమంతా ధర్నా కూర్చోన్నాము. ఐపీకి పెట్టేదాన్ని ప్లాన్ చేయనాడు, నెంబర్ వచ్చింది లేదు. ఆ నెంబరు రానియకుండా మేము గవర్నమెంట్ని కోరుకుంటున్నాము. ఎందుకంటే కూటికి జరగని వాళ్ళు 1.5 రూపాయి వడ్డీకి ఇచ్చినారు. ఆ కాలం నుంచి నమ్మినారు, వడ్డీ ఇస్తాడు తీసుకుంటున్నాడు. ఏకదమ్లో 6 నెలల తర్వాత ఇస్తామని ఇప్పుడు ఇల్లు బీగాలేనాడు, అంగిడి బీగాలేనాడు, మనిషి అడ్రస్ లేడు. దయచేసి గవర్నమెంట్ని కోరుకుంటున్నాము, మాకి మంచి జరగాలని. మాకంటే జనాలు నష్టపోతారు. అంటే నా ఒక్కందవుతుంది నేను ఏమన్నా చెప్పగలుగుతాను. మా వీధి మొత్తము ఇచ్చినారు డబ్బులు. దాన్ని అమరన్నని చంద్రబాబు నాయుడిని అందరినీ దయచేసి కోరుకుంటున్నాము, మాకు మంచి న్యాయం జరగాల, మాకు న్యాయం చేయాల. ఎందువల్ల అంటే మేము దాంతోనే బతికేది. హైవే భూములు వదిలేసినాము. ఆ డబ్బు మాత్రం, ఆ డబ్బు ఇచ్చినాం నమ్మి ఇస్తాం ఇస్తామని మోసం చేయనాడు. ఇస్తాం, ఈ పొద్దు ఇస్తాం, రేపు ఇస్తాం, మన్నాడు ఇస్తాం, ఇట్లే చెప్తున్నాడు. లాస్ట్ కి ఇంటికి బీగాలేసినాడు. మాకు ఎట్లా తిరిగి న్యాయం జరగల్లా. ఐపీ అనేది నెంబర్ రాకుండా చేయాలా. మేము ఏడికైనా సరే, అమరావతికి సరే, విజయవాడకి సరే మేము వచ్చేదానికి సిద్ధం. అందరికీ అమరానికి, చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి దండము.
ఉండుమా, ఆ ఇంటికి బిగలు నువ్వు వేస్తావే, గొలుసులు నువ్వు వేసింది చెప్పు.
వేసి నేను 4 లక్షలు ఇచ్చినాను.
నేను
పూలు కట్టి 1000 పువ్వులు కంటికి నిద్ర లేకుండా కట్టినాను. కట్టి కూడా నేను చాలా ఏండ్లు అయిపోలేదు. నేనంతా కట్టి 2 ఏండ్లు అట్లా అవుతా ఉంది. డబ్బులు వచ్చి అడిగినాను. మా ఇంటి ఆయన ఒళ్ళు బాగలేదు, ప్రాబ్లంగా ఉంది, ఆసుపత్రికి పోవాలా, తిరుగుతా ఉన్నాను రోజు తెల్లారితో సాయంత్రము, తెల్లారితో సాయంత్రం. ఈ పొద్దు అడిగితే రేపు ఇచ్చేస్తానమ్మా అని చెప్పింది అయిప. అది చెప్తామని ఇస్తామని చెప్పినాడు. ఏనో లేదు, రోజు తిప్పించుకుంటాడు. పొద్దున్నే మాసారి నీ నుంచి ఏమవుతే చేసుకోబో, ఏం మాట్లాడు, ఇచ్చేలేదు అని అంటాడు. ఇస్తాను పోమ్మా అంటాడు. మాకే ఇవ్వాల్సిన తావు ఇయ్యలేదు, అని అంటే నేను ఇంకో మేమన్నామంటే మేము 10 మంది కావాలంటే 20 మంది కావాలంటే మా ఈదోళ్ళు మొత్తం వస్తారు, నీకు ఇవ్వాల్సిన తావుకి డబ్బులు అడుగుతాము, మేము కూడా వచ్చి పదండా మీ ప్రాబ్లం ఉంటే, మాకు ప్రాబ్లం అనేసి మీకు ఇవ్వకుండా ఉంటే మాకు ఇవ్వకుండా మీరు చేస్తా ఉన్నారు కదా, మేము వస్తాం పదండా, వాళ్ళు వచ్చి అడుగుతాము అని చెప్తా ఉన్నాము.
ఏ పేరు మిత్ర ఆమె పేరు పేరు
వాళ్ళు నువ్వేమొచ్చి అడిగేది, మేము ఇచ్చిన వాళ్ళు మేము తీసుకుంటాము, నువ్వేం అడిగేది, మేమే తీసుకుంటాము, నీకేం అవసరం లేదమ్మా, మేము నువ్వు ఇచ్చినాము నీకు ఇస్తాం తీసుకో.
ఇళ్ళ కాడ వచ్చి వాళ్ళ ఇంట్లో పోయి అడిగితే వాళ్ళకి అవమానం అంట సార్.
నా ఉండుమా, ఆ ఇల్లు తీసుకోవాలి సార్.
మీడియాకంతా నమస్కారం స్వామి. మమ్మల్ని నమ్మించి ఇక్కడ పలమనేరుకు వచ్చి ఒక 10,000 12,000 తెచ్చి మాతో సావాసం చేసి 500 మంది 600 మందిని సీట్లు వేసుకొని లైసెన్స్ పెట్టుకొని
ఎవరినా? నో నో, పేరు చెప్పునా? ఎవరు చెప్పు.
రావు రావు వెంకట్రావు
చెప్పు చెప్పు చెప్పు
కాదు ఉండండి అయ్యా, వెంకట్రావు
చెప్పు.
వెంకట్రావు ఒక 700 మందిని మోసం చేసినాడు, ఐపీకి రెడీ చేసినాడు. మమ్మల్ని నమ్మించి ఇస్తాను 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 అని చెప్పి ఇట్లే 6 నెలల నుంచి నాకొక్కరికే కాదు ప్రతి ఒక్కరికి ఇస్తాను అంటాడు. ఎవరికి ఇచ్చిందిలే, అమ్మేదే మొత్తము ప్రాపర్టీ అంతా అమ్మేసినాడు, మొత్తం ఏమేమి చేయాలో చేసినాడు. ఇప్పుడు 18 నుంచి ఎస్కోప్ అయిపోయినాడు, మా పేర్లంతా వేసినాడు. అంతా 700 మంది 800 మంది ఉన్నారు బాధితులు. సీట్లు మంచి చెడ్డ 71 మందికి వేసినాడు. ఉండేది మాత్రం 700 మందికి పైన ఉన్నారు, 1000 మంది ఉన్నారు. చీటీలు మాత్రము చీటీలు వాళ్ళు వేసిందిలే. మేము ఎవరెవరు మేలు చేస్తామో అందరినీ వేసినాళ్ళే వేసినాడు స్వామి. ఏదో దయచేసి మీరు పవన్ కళ్యాణ్ కూడా పంపించండి. మీరు ఏం చెప్తే మేము దాన్ని కట్టుబడతాము. మాకు చాలా బాధలుగా ఉంది. లోకేష్ గారికి కూడా పంపించండి. మేమంతా ఆత్మహత్యలు చేసుకునే కట్టున్నాము. చంద్రబాబు నాయుడు కూడా పంపించండి. మీరు న్యాయం చేయండి. మీకు ఏం కావాలో మేము ఆ 10 మంది మేము రెడీ చేస్తాము.
నా మీది ఎంతనే అన్న నష్టమేంటిది?
నా మీది ఎంత పోయింది చెప్పునా?
నష్టపోయిండేదా మాదా
మీది మీది నీది ఒక్కంది చెప్పండి.
నా మాట ఇప్పుడు నాకు సంబంధించిన మా కుటుంబం మొత్తము 65 లక్షల వల్ల సీట్లు 80 లక్షలు అంతా అయిపోయినాయి. చేతులు పైకెత్తాయి.
1,40,00,000.
1,40,00,000 మొత్తం లెక్క. సీట్లు అయిపోయినాయి, బుక్కులు ఉన్నాయి, సీట్లు అయిపోయినాయి.
రవి రవి.
మాట్లాడతాం. ఇదే మాకు దాపు, మీరు మాకు దాపు స్వామి. మేము చాలా బాధల్లో ఉన్నాము. మమ్మల్ని అంతా నమ్మించి గొంతు కోసినారు స్వామి.
నా తరపున మా మనమల్ని, మా కూతుర్ని, మా అల్లుల్ని అందరినీ చేసుకుని మమ్మల్ని గొంతు కోసినారు స్వామి. ఈ ఇల్లు తీసింది కూడా నేనే స్వామి. ఈ జాగా ఇదంతా మా ఇంట్లో స్వామి. నమ్మించి 16 లక్షలు తెచ్చి ఎంతోని చేస్తే ఎన్ను పోటు పొడిచినారు స్వామి. మీరు చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి, లోకేష్ గారికి తెలిసి చెప్పండి స్వామి. మాకు చాలా బాధలుగా ఉన్నాయి, మేము చచ్చిపోతాం స్వామి. ఆ పరిస్థితులు బాగా వయసు అయిపోయింది. ఇస్తాను ఇస్తాను ఇస్తాను, ఇప్పుడు 4 సీట్లు అయిపోయినాయి. 4 సీట్లు మాకు వల్ల ఇస్తాను, నీకు మోసం చేస్తాను మోసం చేస్తానని ఎస్కోప్ అయిపోయినారు సార్. ఆ పేర్లంతా రాయిచ్చేసి మాకు చెక్కులు బాండ్లు ఇచ్చినానని నాడు ఎవరికి ఇచ్చింలేదు.
ఎంత రావాలి నీకు పెద్దనా?
మాకి 70 లక్షలు రావాలా, చీట్లు 80 లక్షలు రావాలి స్వామి. ఇప్పుడు 5 చీట్లు మాకే వల్ల అయిపోయినవి.
మొత్తం రెండు జీరో 1.5 కోటి రావాలా?
1.5 కోటి రావాలి స్వామి. మా పామార్దులది, మా అల్లుంది, మా మనవరాలది, మా కూతురుది, 5 మందిది మాది.
ఆ చీటీ డబ్బులు మళ్ళీ అట్లే పెట్టండి, మీకు ఇంట్రెస్ట్ ఇస్తామని చెప్పినాడు. ఆ చీటీలు అట్లే పెట్టాము, మళ్ళా కొత్త చీటీలు వేసిండాము. ఆ చీటీ డబ్బులు ఇవ్వలేదు, ముందు చీటీలు డబ్బులు ఇవ్వలేదు. జూన్ లో చీటీ అయిపోయింది సార్ ముందు చీటీలు, ఆ డబ్బులు మాకు ఇవ్వలేదు. ఇప్పుడు కొత్త చీటీలు జరుగుతాయి, అవి ఇవ్వలేదు. మాకు ఏ డబ్బులు ఇవ్వలేదు, ఒక్క రూపాయి కూడా ఇచ్చిండలేదు. మాకు 60 లక్షల రూపాయలు రావాలి సార్.
ఎన్ని లక్షల రూపాయలు చీట్ వేసినామా?
10 లక్షలు 10 లక్షల రూపాయలు చీటీలు సార్ మేము వేసిండేది.
మొత్తం ఎన్ని చీట్లు వేసినామా?
మేము 10 లక్షల చీటీలు 4, 5,10,000 చీటీలు 1, అట్లంతా వేసినాం సార్. మాకు మొత్తం 60 లక్షలు రావాలి సార్ వాళ్ళ దగ్గర మాకు. నా భర్త పేరు అమర్నాథ్ రెడ్డి, నా పేరు నాగరత్నమ్మ. మా బాధలు ఇట్లనే సార్. మా బంధువులు అన్నీ మేము ఏమో నమ్మకం అని చెప్పి నమ్మించి మమ్మల్ని మోసం చేసినారు సార్. మా భర్తనని బాగా నమ్మించేసినారు సార్. మా బంధువుల చీటీలంతా వేసి మేము వేసిన ముందరకు పడిందాం సార్. వాళ్ళకంతా ఇప్పుడు వేయరు సార్, మేము కట్టాలా. ఇంకా కొత్తపల్లి బాబు అనే ఆయన కూడా చీటీ 5,10,000 రూపాయలు చీటీ మేము వేపించినాం సార్ ఇక్కడే. అది కూడా సార్ 65 లక్షలలాగా వేసి ఇచ్చినాం సార్. అది కూడా మేము వాళ్ళకంతా ఇప్పుడు మా వాళ్ళు వచ్చి మమ్మల్ని పట్టుకోండారు సార్. మిమ్మల్ని నమ్మి మేము వేసాము, మాకు చీటీ మా డబ్బులు మాకు ఇవ్వండి, మాకు కట్టించండి డబ్బులు అని అంటున్నారు సార్.
నే గమ్మునుండు
మాకు ఈ మాదిరి చేసేసినారు సార్, మమ్మల్ని నమ్మించేసినారు సార్.
బ్యాంక్ లో ఉన్నట్లే, బ్యాంక్ లో ఉన్నట్లే, నా దగ్గర ఉంటే బ్యాంక్ లో ఉన్నట్లే, నా దగ్గర ఉంటే ఇదా బ్యాంక్.
బ్యాంకులో ఉండేట్లే మీరు నమ్మండి, నేను మోసపోను.
ఇప్పుడు
వాళ్ళ ఇంటికి వచ్చినాడు కూడా చెప్పినా సార్. వాళ్ళ భార్య, వాళ్ళ కొడుకు చేరను, వాళ్ళ భర్త, వాళ్ళందరూ ముగ్గురు చెప్పినా సార్. భర్తలు చనిపోయింటే కూడా వాళ్ళ భార్యలకి ఇంటికాడ ఎక్కువ ఇచ్చినామా అంటే మేము ఇస్తాము, మీరు డబ్బు మునగదు, మేము ఇస్తామా అంటే మీరు తీసుకోండి అంటే భయపడద్దు అంటే ఇది కూడా వాళ్ళ కొడుకు సరే నన్ను వాళ్ళ భార్య కూడా చెప్పి ఏడ్చినారు సార్ మాకు. కానీ మేము చాలా నమ్మితాం సార్, మీకు మోసం చేయము, మాకు జరగకపోయినా నెల నెల 5 లక్షలు 5 లక్షలు మీకు ఆ తరపున ఇస్తామని కూడా చెప్పిండారు సార్. అట్లా చెప్పినా కూడా ఒక్క రూపాయి కూడా మాకు ఇవ్వలేదు సార్ ఈ వేళకు.
ఎన్ని రోజులైంది అట్లా?
జూన్ నుండి సార్, జూన్ లో చీటీలు అయిండే సార్. ఇప్పుడు కొత్త చీటీలు జరుగుతూ ఉన్నాయి.
చెప్పడానికి పంపించాలి మీరు దీన్ని,
5,10,000 చీటీలు ఒకటి,
కానమ్మా.
ఆడంటే అన్ని పంపించాల.
10 లక్షల చీటీ ఒకటి జరుగుతూ ఉన్నాయి సార్.
దీన్ని చూసానికి అయితే ఇవ్వకూడదు.
ఈ ముందు అయిపోయిండే 3-4 చీటీలు డబ్బులు ఇచ్చిండే సార్ మాకు. 10 లక్షల చీటీలు 4 ముందుటివి, ఒక్క రూపాయి కూడా మాకు ఇచ్చిండలేదు సార్.
పారమ్మా.
సార్, మేము అదే చెప్పినాడు సార్.
నమ్మకండి సార్, బ్యాంక్ లో ఉన్నట్టు ఉంటుందని చెప్తారు.
మరి అట్లే అట్లే ఉండి మీకు డబ్బులు ఇంట్రెస్ట్ ఇస్తాను, వాడి ఇంట్రెస్ట్ ఉంటే మీకే కదా మరి ప్రయోగం అవుతుంది, ఏదన్నా చేసుకుందరు అని చెప్పినాడు సార్. నమ్మించినాడు సార్ మమ్మల్ని. మేము నమ్మి మోసపోయినాం సార్. మేము ఆ నమ్మి మోసపోయిన దానికే మాకు ఇప్పుడు బాధలు ఇట్లా పడతా ఉన్నాము. మా బంధువులు అన్ని మేము చీటీ లేపించినాం సార్. ఆ చీటీ డబ్బులు వాళ్ళు కట్టలేదని మాకు మామూలు ఇది అంటున్నారు సార్, మాకు చీటీ కట్టించండి అని. కొత్తపల్లి బాబు అని అతని దగ్గర కూడా ఒక చీటీ వేయించినాం సార్. కొత్త ఏమో నమ్మకం అని. ఆయన ఇప్పుడు ఏమంటున్నాడంటే మాకు వాళ్ళతో మాకేం పని, మీరే ఇవ్వండి మాకు, వాళ్ళతో మాకు సంబంధం లేదు అని అంటున్నారు సార్. మాకు ఇప్పుడు మొత్తం 65 లక్షలు ఆయన కొత్తపల్లి బాబుతో కూడా కలిపి 65 లక్షలు సార్ మేము.